ఎప్పుడు ఆయిల్ ఫుడ్ గీల్ ఫుడ్ తింటే జాండీస్ రాకపోతే ఏమొస్తాయి గైస్?
దూరం ఎంతున్నా చేరేదెప్పుడైనా
నా
వీళ్ళిద్దరు చెప్పిరు బయటికి వెళ్ళొద్దు అని.
ఈ క్షణమన్నది నిజమే అయితే
సౌండ్ వస్తుంది. ఆపు నీ అమ్మ దెంగి తింటూనే ఉన్నావు, జ్వరం వచ్చిందని కూడా ఎవడికట. శ్రీ అన్న వచ్చిండు, శ్రీ అన్న వచ్చిండు.
అన్నయ్యొచ్చినాడు ఎలుగుర ఎనెల్ తెచ్చినాడు, అన్నయ్యొచ్చినాడు.
అయితే నెత్తురా
ప్రేమ చూపించాలి సనకు, నీకు తెలియదా ప్రేమ ఉందో లేదో?
సిన్సియర్ ప్రేమ అంటే మాది మాది సిన్సియర్ ప్రేమ అంటే.
నువ్వు తెచ్చినావా?
పీకి తెచ్చినట్టున్నావు, బిల్డప్ దెంగుతున్నావు ఏంద్రా?
నేను వచ్చినా కదా,
అంత గట్టిగా వత్తుతావా?
ఆట పాటలాడు నలుగురిలో.
అవును, మరి నొప్పి లేదా?
నొప్పిలేస్తుందా బంగారం? ఏదో ఒకటి నన్ను పుచ్చుకున్నావు
రూపులోన బంగారు తల్లి మాట మరువల్లి రాములింట ప్రేమలు
కార్ మీద వేర్రాలు
బ్రో, గుర్తుపెట్టుకోరి. సోను గారు సాగర్ పక్క పక్కన పోయారంటే ఏదో కొంప కాలిపోతుంది అని అర్థం.
కొంపకొచ్చి పోరోయ్ కొడనాగ కొంప ముంచుతాందోయ్ ఈడు బాగా.
వద్దురా రే, జ్వరం వచ్చింది రే.
నాగ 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 నన్న నాగ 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 నన్న నాగ నాగ నాగ.
కూర్చొనే ఉండాలని చెప్పిండు, వీడికి ఆలోచిస్తూనే ఉండాలి ట్వంటీ ఫోర్ అవర్స్ అని చెప్పిండు.
మాటల్లో ముంచి ముగ్గులేస్తారు, వలలో పడితే కొంప కొల్లేరు.
So guys welcome to it's me Grace Sana అనమాట. సో గైస్ మేబీ ఏంది అనుకుంటున్నారా, యాక్చువల్గా సనాకు నిజంగా హెల్త్ అస్సలు బాగాలేదు. ఆల్రెడీ నేను ఫస్ట్ వీడియోలో చెప్పిన, తను నడవలేని పొజిషన్లో ఉంది, అంటే సెలైన్స్ ఎక్కుతూనే ఉన్నాయి కంటిన్యూగా. మళ్ళీ ఈరోజు డిశ్చార్జ్ చేసినాం అనమాట. ఈరోజు వచ్చింది. పొద్దున ఒకసారి కలవడానికి వచ్చినప్పుడు ఏడుస్తుంది, అక్క నాకు చేతులు నొప్పి వస్తున్నాయి, చేతులు వాచినాయి, నరాలు ఉబ్బుతున్నాయి అని. ఒకసారి పలకరిద్దాం మనం చుట్టం. మీరు కూడా నాతో పాటు మీరు కూడా రండి అని కెమెరా పెట్టేసాం. సో గైస్ ఫైనల్లీ సనా దగ్గరికి వచ్చేసాం.
ఇట్లా చెప్తే పిల్లలు వేసి ఎట్లా ఎట్లా ఓపిక రాకపోతే మేకప్ కొట్టుకునేదాన్ని కదా.
మొత్తం మొహం ఎందుకు అంతగానో ఇట్లా
ఇగో మొత్తం ఈడ అంతా వైట్ అయిపోయింది చూడు, ఇదంతా వైట్
చూడే సెలన్స్ పెట్టి మొత్తం మాసిపోయింది.
సెలన్స్ సెలన్స్ పెట్టిరంట.
అయిపోయింది.
సెలన్స్ పెడితే అట్లా కాకపోతే ఇంకెట్లయితుంది? అన్ని సుఖాలకే అంటే మరగదు.
మనకు ప్రేమ ఇచ్చుకోలేదు.
సుఖాలు సుఖాలు సుఖాలని ఇట్లా అయిపోయినావు మంచిగా తినక. ఏ ఎప్పుడు ఆయిల్ ఫుడ్ గీల్ ఫుడ్ తింటే జాండీస్ రాకపోతే ఏమొస్తాయి గైస్?
చీ, నాకు జ్వరం వస్తే కనీసం వచ్చినావా?
ఓలు
దూరం ఎంతున్నా చేరేదెప్పుడైనా.
ఓలే
ఎవరికి రావాలి బ్రో, ఎందుకు రావాలి?
ఎవ్వరు లేరు చూసుకునేటోళ్ళు.
మనకోలే చూసుకుంటారు.
దెంగి తింటూనే ఉంటా. ఒక పక్క దీనికి హెల్త్ పని అంటే దెంగి తింటుంది.
ఇప్పుడు ఏందిరా నీ కుళ్ళ అంతేనా?
ఏం కాదు, నీకు నేనున్నా, నాకు నువ్వు ఉన్నావు.
కాదు ఏ బాధ్యత లేదు ఏం లేదు. వీడియోలు కొట్టాడు సుల్లి కొట్టి నాటకాలు తెంగుకుంటా కూర్చుంటాడు గైస్.
ఆయనకి అసలు ఎప్పుడైనా ఉందా?
ఏం వీడియోలు కొట్టు
నైట్ అంతా కాపలెత్తుకుంటూ కూర్చుంటున్నా.
సనా మీద ప్రేమతో ఈడనే ఉంటుండే, ఇంకా వీడియోలు కొట్టే టైం ఏడు ఉంటది.
కాళ్ళు నొక్క వీడియో అంతా వరకు కాళ్ళకు చూద్దాం వీడియో నువ్వు అట్లా అంతలే అట్లా పడుకో, చిరాకు
ఇప్పటిదాకా వచ్చిన అడుగు.
నాకు ఎప్పుడు వత్తలేడే, నిజంగా చెప్తున్నా, అన్న అబద్ధాలే ఆడతాడు.
దెంగుతుంది. దా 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 వీడియోలోనే నొక్కు దారా.
నీ ఛానల్ మీద అంటే చెప్పే వస్తలేడని.
అరే నొక్కి ఎందుకు వస్తావు బ్రో?
అద్దక్క నేను వస్తా, నాకు నేను వస్తా, నాకు అవసరం లేదు.
వత్తకపోతే కార్ షర్ట్ అవుతారు సనక్క కాలు అయినా సరే దా.
కానీ చూడు ఏమన్నా అసలు నాకు వస్తాను.
వత్తినవురా అయినా మొత్తం.
కథలను ఏవో చూపమని చెప్పమని మనలో మన.
హెల్త్ బాగాలేనప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు కూడా ముద్దు పెట్టదామని చూసే కా కామాంధుడు నువ్వు కదనే.
నైట్ ఎన్ని గంటలు? రెండు మూడు గంటలు వచ్చినా నేనా? కన్నా నిజం చెప్తున్నా, ఎట్లా చూసుకుంటున్నావు?
ఫైనల్లీ గెస్ట్ వచ్చిందే.
అబద్ధం ఆడకు.
అరే ముట్టుకోకురా ఊకే, ఎటు పో, నీకు కూడా వస్తుంది మళ్ళీ ఇప్పుడు.
హలో
ఎట్లా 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 చూసుకుంటున్నావు చెప్పు,
జాండీస్ ముద్దు పెట్టిన ముద్దులు పెట్టుకుని రాదు జాగ్రత్తగానే. గెస్ట్ వచ్చింది, హాయ్ చెప్పిన.
ఎట్లా చూసుకుంటున్నావు?
గెస్టా?
జావు గెస్ట్ కాదు ఆగు.
చూసినా నిన్న ఏదో వీడియోలో చూసినా,
ఏం వీడియో
ఏయ్ ఎట్లా చూసుకుంటున్నావు చెప్పు, నిజంగా చెప్పు.
మంచిగా చూసుకుంటున్నావు.
మరి అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు?
కొట్టి చెప్పి ఏమి అంటాడేంది బక్వాస్.
మరి కాలు వస్తుందా? కాలు వస్తున్నాయి.
దా కాళ్ళదా.
ఎవరి ఎవరి ఇను ఇను నేను ఒకటి చెప్తున్నా, ఇనక్క ఎవరి దాకా వచ్చినా
అవును ఇప్పుడు కూడా నొక్కరా? ఏ రిప్పుకు నాటకాలు దెంగినా అనుకో దేవుడాల దగ్గర ఇక్కడ నొక్కు కూడా మాట్లాడరా సుల్లిగా అంటే.
ఇను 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 అద్దు ఇగో ఇను ఎవరి దాకా వచ్చిన వచ్చితే కన్నా ఇప్పుడు వద్దు కన్నా చాలు పండుకుంటప్పుడు వద్దు అన్నావు.
ఇప్పుడు నొక్కమన్నా, ఇప్పుడు ఇప్పుడు నొక్కమన్నా.
సాయి
ఇప్పుడు నొక్కుదా
అరే ప్రియా వచ్చింది నొక్కురా
ప్లీజ్ సాయి,
ఫ్యాన్స్ కోసం.
పాపం
ప్రియా కోసం నొక్కలేదు ఇప్పుడు.
ఫ్యాన్స్ కోసం. ప్రియా కోసం కాదు, ప్రియా కూడా చూస్తుందంట.
మేము చూడాలి కదా, నీ ప్రేమ మొత్తం మా కళ్ళ ముందు అట్లా కనిపించాలి.
తర్వాత భువి గారితో ప్రాక్టీస్ చేయించుకుంటది. అంటే వాళ్ళ ఫ్రెండ్సే, బట్ లవర్ ఒకవేళ లవర్స్ అయితే.
ఇప్పుడు ఎన్ని రోజులు నన్ను ఇట్లా బంధిస్తారు ఇంట్లో?
నువ్వు నువ్వే రావట్లేదు షూట్స్కి, నీకు హెల్త్ బాగాలేదనే మేము వీడియోలు కొడతలేం.
నాకు రావట్లేదంటే ఇలా
నా
కాదు ఈడా
వీళ్ళు వీళ్ళిద్దరు చెప్పారు బయటికి వెళ్ళొద్దు అని.
ఈ క్షణమన్నది నిజమే అయితే
నా వీడియోలు లేట్ అవడానికి కారణం it's me craze Sana guys. ఎందుకంటే ఈమె ఛానల్కి కొడతలేం, నా ఛానల్కి కొడతాం. మా పాత బ్యాకప్ వీడియోలు ఇప్పుడు అప్లోడ్ చేయాల్సి వస్తుంది.
నాకు కూడా అదే బాధ ఉంది తెలుసా, నేను వీడియోలు కొడట్లేదు.
హెల్త్ కన్నా important first health important darling. నువ్వు హెల్త్ హెల్తీగా ఉంటే తర్వాత ఎన్ని వీడియోస్ అయినా కొట్టవచ్చు.
నేను హాస్పిటల్కి వెళ్ళి వీడియో కొడుతున్నా.
ఫ్యాన్స్ మనల్ని అర్థం చేసుకుంటారు.
ఈ మేడము రిచ్ హాస్పిటల్కి వెళ్ళింది అనమాట. అక్కడ కనీసం ఫోన్ ఇట్లా పెడితే వాళ్ళు చలో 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 బహార్ చలో బహార్ చలో అంటున్నాం. మంచిగా కెమెరా పెట్టే ఛాన్స్ ఇవ్వలేరు. నెక్స్ట్ మంత్ ఒకవేళ మళ్ళా ఎప్పుడు ఏ సిచ్యువేషన్ అయితే తెలియదు. మొత్తం ఇగ్గుకొచ్చేసింది. లోపల నా పాయింట్ వేసుకుంది, పైన ఆమె టాప్ వేసుకుంది, ఆ స్టేజ్లో ఉంది. అన్నీ ఇన్నే కనిపిస్తాయి పాయింట్లు.
నా బట్టలు లేవు కదా ఈడ హాస్టల్ ఉన్నాయి.
ఎట్లుంది? సరే ఏంది వీడు ఎప్పుడు క్యూర్ అవుతావే రిపుక వీడియోలద్దా?
నాకే అర్థమవుతలేవు, వీడియోలు లేవు ఏం లేవు. ఈయన వచ్చి ఏం చెప్తలేడు.
ఏ సౌండ్ వస్తుంది ఆపు. నీ అమ్మ దెంగి తింటూనే ఉన్నావు. జ్వరం వచ్చిందని కూడా ఎవడికట జ్వరం వచ్చింది దానికి పక్కన దాన్ని లిప్స్టిక్ పెట్టుకుని ఎందుకు దాని పక్కన కూర్చోబెట్టుకున్నావు?
పాపమే, ఇంతసేపు వాళ్ళిద్దరు చూసుకురే, ఇప్పుడు వాళ్ళు తిట్టినాను
ఆడొచ్చినావు. ఈడైతే మబ్బుకే మబ్బాడు ఆవిడ.
వీడు వీడు వండు
ఆడ నిద్ర ఎప్పుడు నిద్ర పెట్టిన లెక్కున్నాడు.
ఏమైంది?
ఏం కాలే,
ఆ చీమకల్లేంది ఆడేంది నాకు అర్థమైతే అట్లున్నాడు అంత దారుణంగా.
కాదు
ఏంద్రా నైట్ ఏంది అది?
తుర్కా తెచ్చుకొని పోతాడు
నాదే బ్యాగ్, నువ్వు నాటకాలు ఇంక రా బ్రో.
అది వేరే బ్యాగ్ కాదు. మరి ఇప్పుడు వీడియోలు ఎట్లా నా ఛానల్కి నాకు బాధ అనిపిస్తుంది, ఫ్యాన్స్ ఏమనుకుంటారో ఏమో.
దెంగుతారు నువ్వు సక్కు తొందర క్యూర్గా ఫస్ట్ తిను.
ఏమనుకోరు.
ఏం కాదు, బోర్ బోర్ అని చెమ్మ వీకెండ్ సాయగాడు కొట్టగానే మొత్తం క్యూర్ అయిపోతుంది బాడీ.
అయితే తొక్క అయితే ఏం కాదు. చక్కగా నువ్వు ఫస్ట్ టైంకి తిన్నది గైస్, మొడ్డమే తిన్నది.
టైం
తింటున్న టైంకి అక్క టైంకి తింటలేనా అవే?
హెల్త్ వాడినా కానా
అది తింటుంది కరెక్ట్గా, అందుకే అట్లా దున్నకు దున్నా నా లెక్క.
గుళ్ళు కదరా.
కుళ్ళెందుకు రా దున్నకు దున్నాను మంచిగా పొగిడాను రే.
మంచిగా.
అవో శ్రీ అన్న వచ్చిండు, శ్రీ అన్న వచ్చిండు.
అన్నయ్యొచ్చినాడు ఎలుగుల ఎనెల్ తెచ్చినాడు, అన్నయ్యొచ్చినాడు.
ఏ కాదు
ఫ్రూట్స్ ఏవిరా, ఫ్రూట్స్ ఏవి? సన్నకి హెల్త్ బా జాండీస్.
సనకు బాగాలే తెలుసా, సనకు జాయింట్స్ వచ్చినాయి.
అన్నా మీరు అట్లా అనకండి, ఆమె హెల్త్ బాగాలేకపోతే మీరు జాగా చూపించారు అనుకో ఆమె డల్ అయిపోతుంది.
అరే వీడియోస్ లేవు ఏం లేవురా, బాధ అవుతుంది మాకు ఆల్రెడీ.
అయితే యాక్ట్ చేయమ, యాక్ట్ ఎట్లా చేద్దాం చెప్పాలి నువ్వే.
సాయిగాడు ఉండాలా?
బ్రో పైన నాదే బ్రో పాయింట్ ఎడికి తెచ్చింది
కొడతా నువ్వు ముంబైలో ఉన్న మర్చిపోయినావా?
బాయ్, నా ఛానల్కి రోజు ఒక్కొక్కరు ఒక్కొక్క వీడియో కొట్టొచ్చు, అప్లోడ్ అయినా చేయండి కదా కనీసం.
జాకెట్ ఎట్లుంది?
అవును, మేము మాకు మా జీవితాలు ఇచ్చి పెట్టుకుంది గైస్.
ఎట్లుంది బ్రో?
అంటే జీతాలు ఇస్తేనే కొడతావా?
అంటే మా వీడియో మాకే లేవు వీడియోలు.
సరే నేను కొత్తస్తున్నా నీకోసం, నేనున్నా
అవును
ఆ కొట్టను ఒక
సరేనా?
అవును,
నేనున్నా నీకోసం.
ఎవరున్నా లేకపోయినా ఎవరు లేకపోయినా అవసరం లేదు, నేనున్నా నీకు.
మా చెల్లికి ఇట్లా అయిందని నేను చేయకోసుకుంటున్నా అని చెప్పి కోసుకో,
కోసుకో.
ఓ నేనా?
మస్తు పోతుంది వీడియో. నువ్వే.
కోసుకోలే, అట్లాంటి అలవాటు లేవు మనకి.
సనా పొద్దున ఫ్లాట్ ఇమ్మంటే ఇయ్యలేడు, ఎందుకు మాట్లాడుతున్నావు?
అవును, నేను ఇంత మాట్లాడాను బ్రో, నిజంగా నేను చాలా
ఏ వద్దురా, అయినా స్పేస్ ఎక్కువ ఉంది, ఎర్రిపోవా మీకు.
కాదు బ్రో అవన్నీ ఎట్లుంది? ఎట్లుంది?
నువ్వు రిచ్ సాయి మస్తుంటావు
వీళ్ళకైనా కాళ్ళు నొక్కుతున్నాడు పతి సేవ.
ఎప్పుడు ఎప్పుడు తెగిపోతున్నావు?
అరే వీడియో కోసం సేవ చేస్తున్నాడు, ఏం మంచోడు కాదు, మంచోడు అయితే కాదు
చీ కాదు
ఏ లేదే, నైట్ అది
గైస్.
నిజంగానే.
కొట్టింది.
అంతలేదు, ఏ అంత ఫేక్ ప్రేమ.
నేనా
ఫేక్ ప్రేమ వీడిదైతే ఫేక్, నిజంగా ఫేక్ ఫేక్.
వీడియో ముంగడు వీడియో మీద కాలు నొక్కుతున్నా ఎంత మరి చూపించుకోవాలి కెమెరా కూడా నొక్కుతున్నట్టు అవసరమా చెప్పు.
అమ్మో ఆడు మరీ, ఆడైతే మరీ ఫేక్ రా.
మేము నొక్కమని చెప్పినాం.
మేము నొక్కమన్నాం,
ఎవరు
ఆ, నేను నొక్కమన్నా.
క్యా బ్రో నిజం చెప్పాలా,
ఇదైతే మా
ఏ
కెమెరా రాకముందే నాకు తెలియదు, నొక్కి ఆడ పోయి వన్నా.
అన్నా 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 అన్న, ఫేక్ ప్రేమ అన్న నిజంగా.
ఆ వదిలేసే సాయి, అందరు ప్రేమ చూపించాలి సనాకు, నీకు తెలియదా ప్రేమ ఉందో
ఒరే నువ్వైతే ఫేక్ బ్రాండ్ అంబాసిడర్ నువ్వైతే. నెత్తురా.
సిన్సియర్ ప్రేమ అంటే నాది, మాది సిన్సియర్ ప్రేమ అంటే.
లేదో?
ఏ దొంగ లెక్క ఐదు కాదు కాదు కాదు
ఫేమ్ ఉన్నా లేకపోయినా, పైసా ఉన్నా లేకపోయినా ఐదు సంవత్సరాల నుంచి నాతో ఉంది మా పిల్ల.
అయ్యా
వా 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 వా.
మేము కూడా సంవత్సరం నుంచి కలిసే ఉన్నాం, ఎవరు మధ్యలోకి రాలేరు.
సంవత్సరం అప్పుడు అప్పటికి నీకు ఫేమ్ ఉంది, వానికి ఫేమ్
ఆ.
జిన్ను వచ్చిన
ఉంది.
నా ఫేమ్ ఉంటే ఫేమ్ ఉంటే ఏంది, లవ్ చేసుకుంటా అయింది.
ఫైవ్ ఫైవ్ డేస్ అవుతుంది. అయ్యా
ఓ వీడియోస్ కోసం సాయి లవ్ చేసిన తెలుసు నాకు.
అవును చేసిన అయితే ఏంది ఇప్పుడు?
అయ్యో మేము అంటున్నావు.
ఎవరైనా ఫైవ్ డేస్ అవుతుంది జిన్ను ఇంట్లోకి వచ్చి.
అవును మరి అంతకుముందు ఎంతమంది తిన్నావు మాకేం తెలుసు.
అవునా అమ్మ, నాకేం తెలుసు.
అది తింటూనే ఉంది కదా, నువ్వు తినేటప్పుడు.
బక్క అయిపోతుంది చిన్న పాపం దిష్టి గురి.
నీ వల్లనే దిష్టి తగిలింది సగం.
ఏ బక్క అయినా ఇప్పుడు నువ్వు నిజంగా ప్లీజ్ వద్దు,
ఉమ్.
ప్లీజ్ వద్దురా, నువ్వు వద్దురా.
ప్లీజ్ అబద్ధాలు వద్దు.
కాళ్ళు ఆపి తెంగిడావు, ఆపి తెంగిండు.
చుట్టం చూపుగా వచ్చారందరూ
అది వాడి ప్రేమ.
అది చూసినావా, నా చుట్టాలమ్మ అంటున్నాడు.
లఫూడ్ గాడు
ఆ,
ఫ్యామిలీ
చుట్టాలను మళ్ళా.
ఈమనన్నాడు ఈమనన్నాడు.
అనుకో ఎన్ని రోజులు
మీరు ఆమె చుట్టం చూపు
ఆ చుట్టం వచ్చింది, అది సనాకి హెల్త్ బాగాలంటే చూడ్డానికి వచ్చింది రా.
మన ఫ్యామిలీ
రే సనాకి హెల్త్ బాగాలంటే చూడ్డానికి వచ్చిందిరా లఫుడ్గా.
ఏమన్నా తెచ్చిందా మా పాపం.
తెత్తా అన్నది, ఫ్రూట్స్ తెస్తా అన్నది.
ఆర్డర్ చేయి ప్రియ, మనకు అలవాటేగా.
ఆర్డర్ చేయి
ఆర్డర్ పెట్టు జిప్టోలా.
ఆర్డర్ పెట్టు.
గట్లా అడుగుతున్నావు.
ఏంటిది చీప్ ఏముంది, ఆర్డర్ పెట్టు అన్న
చీప్గా
నీ
ఫ్రూట్స్.
కాదు బావ, కళ్ళు బయటకు వచ్చినట్టున్నాయి.
మొబైల్ అయితే నా మొబైల్లో ఛార్జ్ లేదురా.
సరే నాకు ముక్కు ఇంత పెద్దగా అయింది ఏందిరా ఈ పిల్లది, ఇంత పెద్దగా అయింది ముక్కు.
తీసుకో ప్రియ, నీకన్నా ఎక్కువనా తీసుకో.
పైసలు అలాగే కట్టకు.
అలాగెల్లా కట్టు, అలా ఏం లేవులే.
ఆ, ఏ మరి చెల్లికి బాగాలేదని నువ్వు తెచ్చినావా?
నిజంగా బికారీ అయిపోయినాను
మీ చెల్లెకి బాలా నువ్వు ఏమైనా పీకి
బాగాలేదని నువ్వు తెచ్చినావా?
నేను వచ్చినా కదా,
తెచ్చినట్టున్నావు, బిల్డప్ దెంగుతున్నావు ఏంద్రా?
అన్న వచ్చిండు కదా.
అంత గట్టిగా వత్తుతావా?
ఆట పాటలాడు నలుగురిలో.
నాకు అలవాటు లేదు.
కొంటుండే ఇట్లా గట్టిగా.
పిల్ల ఆమె దానికి వెళ్తే బాగా అంటే
సరే మళ్ళీ
ఆ
వద్దులే అన్న, వద్దకు. నువ్వు రేపు చేయి కోసుకొని వీడియో అయితే చెయ్యి, సరేనా?
హెల్త్ కి బాగాలేదని చెప్పి
అరే కాదే పాపం వాళ్ళకి ఫ్యాన్స్ వీడియోస్ సరిగ్గా వస్తలేవు.
నాకు అదే అర్థమవుతుంది.
సనాకి హెల్త్
ఆడైతే మరీ లఫుట్ గాడు వాడి ఛానల్ వ్యూస్ పోతున్నాయని వాడికి పొగరు వచ్చింది. వా- ఎప్పుడో పెడుతున్నాడు, మస్తు పొగరు వచ్చింది సాయి గడికి.
సబ్స్క్రైబర్ కూడా నన్ను ఎంకరేజ్ చేయకుండా నేను ఎంకరేజ్ చేస్తారు పాపం. నాకు ఏ వీడియో పెట్టినా లక్ష వ్యూస్ వేస్తారు, వానికి మాత్రం ఆరు లక్షలు, ఐదు లక్షలు, నాలుగు లక్షలు
అయ్యా, అంతే మరి, అంత పోలేవు పాపం మరి.
పోతాయి, తొక్కేస్తుంది నీకు అర్థమైతలేదు.
స్వచ్ఛమైన మనసుతో ఉన్నాడు నువ్వు.
స్వచ్ఛ.
స్వచ్ఛమైన మనసు.
అదే నువ్వు భూమిగాడితో మాట్లాడి మాట్లాడక దెంగదు అంటున్నాడు.
ఎట్లా మరి వీడియోలు ఎట్లా ఇప్పుడు?
వీడియోలు ఎట్లా నువ్వే చెప్పాలి.
నువ్వు ఇడికి రా.
ఆ, వచ్చి నువ్వు ఇక్కడ వండి సెలెన్ రేపు మళ్ళీ సెలెన్ పెడతారేమో, మళ్ళీ నేను వచ్చి ఏం చేయాలి?
ఎల్లుండి.
ఎల్లుండి సెలెన్స్ పెడితే నేను వచ్చి ఏం చేయాలి బొమ్మ?
ఏమో ఏదో ఒక వీడియో కొడదాం.
సనాకి సెలవు ఎక్కుతుంది వీడియో.
ఎల్లుండి
ఈడనా? అవును, ఆడ హాస్పిటల్
ఇవన్నీ గుర్తు చేయకండి పాపం, ఆ పిల్లకి సెలవు భయపడిపిస్తుంది.
ఆల్రెడీ నొప్పి వస్తుంది అంటుంది.
నొప్పి వస్తుందా బంగారం?
మరి నొప్పి లేదా?
ఏదో ఒకటి నన్ను పుచ్చుకున్నావు.
రూపులోన బంగారు తల్లి మాట మరుమల్లి రాములింట ప్రేమలు.
పొద్దు నుంచి ఒక్కసారి నువ్వు వచ్చినావు నాకు కలవడానికి.
పొద్దున ఒక లేసు లేసిన ఇద్దరికి వచ్చింది పాసిముఖం మీద.
వాటర్ బాటిల్ లైట్
ఆ ఫోన్ చేసిన టాబ్లెట్ వేసుకోవాలి, వాటర్ లేవని అంటే తీసుకొచ్చిన వాటర్ బాటిల్.
వాటర్ బాటిల్
వాళ్ళ మొగుడు తిరగనీకి పోయిండు దేశంకి.
తిరగడానికి పోలేదు.
పని మీద పోయినా.
ఏ పని మీద పోయినవురా? నిజంగా చెప్తున్నా, అమ్మతోడు అర్ధ అన్న ఫోన్ ఏడు కూడా అసలు ఎంత దొంగలు తెలుసా బాబా మడుగు బాబా సోనాడు ఫోన్ చేసిండు, పడుకున్నా అన్న లేచినట్టు చెప్పురా అన్న, అన్న కారు కావాలన్నా ఒక అర్ధ గంట అన్నాడు. ఎందుకు రా అన్న, పని ఉందన్న అన్నాడు. ఎవరికి రా అన్న, నాకు ఏదన్నా సాయం కారు కావాలంటాను అన్నాడు. అవునా అని చెప్పి సాయం
నా పేరు చెప్పాడు, మన నీ పేరు చెప్పాడు, తేడిస్తాడు.
సరే ఏంటంటే మా మామ దగ్గర ఉంటాడు. మీ మామ దగ్గరికి సాయం పేరు చెప్తున్నావు ఎందుకు అంటే నువ్వు అటు తీసుకో ఏమన్నా అంటే.
నేను చెప్తాను.
అర్ధ గంట అన్నాడు.
తేడిస్తాడు.
నాలుగు గంటలు ఇప్పుడు వచ్చిర్రు, ఏడు గంటలకు వచ్చిర్రు.
మార్నింగ్ టెన్ ఓ క్లాక్ తీసుకుని ఎనిమిది అవుతుంది టైం.
ఓవరాక్షన్ దెంగకరు అట్లా అమాయకంగా కూడా చంప ఒకటి.
పోయినా నేను ఒప్పుకుంటున్నా.
మళ్ళీ చెప్పాలి.
ఇను, ఇను,
మరి సనాకి వెళ్తే బాగాలేకపోతే నువ్వు అంతసేపు బయటకి ఎందుకేనా?
పని మీద పోయిర్రు వాళ్ళు.
ఏం పని?
కార్ మీద వేర్రాలు.
ఓ గుర్తుపెట్టుకోరి, సోను గారు సాయం పక్క పక్కన పోయారంటే ఏదో కొంప కాలిపోతుంది అని అర్థం.
కొంపకొచ్చి పోరోయ్ కొడనగ కొంప ముంచుతాందోయ్ ఈడు బాగా.
ఏదో కొంపల దూరిన అర్థం.
ఆ కొంపలో కాలిపోయిన వాళ్ళని కాపాడుతున్నారని అర్థం.
నేను పోయింది ఈమెకు తెలుసు, ఆమెకు తెలుసు ఎందుకు పోయినామో తెలియదా మీకు?
సర్లే గాయస్, నాకు కూడా తెలుసు.
దానికి తెలుసు. వీడికి వెళ్ళి ఖైరతాబాద్ పోయి, ఖైరతాబాద్ వెళ్ళి వేరే వాళ్ళని పిక్ చేసుకుని ఆడికి లింగంపల్లి పోయి, మళ్ళీ ఇంకా లింగంపల్లికి వెళ్ళి ఖైరతాబాద్ పోయి, ఖైరతాబాద్ వెళ్ళి
ఎందుకురా ఇప్పుడు మాకు లెక్చర్లు ఇస్తున్నావు? సో గాయస్ కట్ అయిపోతాయి పక్కా.
వీడి నరాలు ఏదో ఒక రోజు కట్ అయిపోతుంది. అందరు ఫిక్స్ అయిపోతారు.
ఏదో ఒక రోజు సన మీద కోపంతో గుద్దుకుంటాడు, అవి నరాల మీద అయిపోతాయి.
మీద కోపంతో ఏంది నువ్వు?
ఆడ మరి మన నీ మీద కోపం వచ్చి కూడా గుద్దుకున్నాను. ఆ,
మరి ఆడ చేసి వాళ్ళు ఎవరికి కనిపించవు.
వద్దురా రే, జ్వరం వచ్చింది రే.
నాగ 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 నన్న నాగ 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 నన్న నాగ నాగ నాగ.
ఈ టైంలో ముద్దు పెట్టుకో.
పెడతలే అక్క, ఆమెకు మంచి
ఇందాక వచ్చి నాకు ఫోటోలు ఇచ్చి వచ్చిండు, నీకు జ్వరం వచ్చినా కూడా సుల్లిగాడు అది.
లేదు కన్నా,
నాకు చెప్పిండు నువ్వు ఎక్కి అక్కడ నువ్వు
నాకు ఫోటో ఇచ్చిండా లేదా అడుగు, ఫోటోలు ఇచ్చిండా లేదా?
చెప్పిండు.
కూడా ఇచ్చిండని చెప్పిండు.
ఆ, మాకు ఒక్కొక్కటే ఇచ్చిండు.
ఫోటోలు ఇచ్చొచ్చిండు. అది ఆడు. మళ్ళీ మాకు సనకు బాగాలే అని సనకి చెప్పక ఇక్కడ ఉన్నా అని చెప్పమన్నాడు అన్నాడు.
అక్కడ ఉన్న వాళ్ళకి మస్తు ఇచ్చిండు తెలుసా?
అవునా?
అబ్బా
ఎందుకు ఫోన్ చేస్తే చిత్రపూర్లు ఉన్నా అని చెప్పిండు ఆల్రెడీ.
జ్యూస్ తీసుకొని రా అన్న, జ్యూస్ తీసుకొని వచ్చిండు.
మనకి ఎన్ని ఫోటోలు ఇచ్చిండు? నీకు ఒకటి నాకు ఒకటి ఇచ్చిండు.
మన
అరే వన్ వద్దులే, ఇప్పుడు వీడియోలు ఎట్లా చెప్పు నాకు.
వాడు ప్రభాసా ఫోన్ అడుగుకుంటున్నది.
ఆ, అడుక్కోవట్లే, ఆడ బిల్డప్ ఆడే వచ్చి మా దగ్గర అడిగిండు బ్రో.
ఆ? నువ్వు ఎట్లా దిగావు కదా,
నువ్వే
నువ్వు బయట అమ్మాయిలు అందమైన అమ్మాయిలకి ఇస్తావు, మాకెందుకు ఇస్తావు అస్సలు?
నేను అసలు ఏ అమ్మాయి ఇస్తాం ఫోటో దిగినమ్మా? నేను మా ప్రతినే ఫోటో దిగలే.
నువ్వు దిగినవన్నీ హైలో పెట్టుకుంటావు
బ్రో నీకు ఒకటి తెలుసా,
చెల్లె
కదా.
నువ్వు నేను రీలే చేసినావుగా.
నీకు నువ్వు బ- నువ్వు బయట అమ్మాయిలతో దిగుతావు, నేను మన ఎస్ఆర్ టీమ్ ఫ్యామిలీతో దిగుతా.
కొత్తగా మనకే మన పరిచయం కలగజేస్తుంది ప్రతి అనుభవం, ఎదురయ్యే ప్రతి మలుపు వినిపి.
చెప్పే, ఇలా ఇలా అట్లనే వాగుతూ ఉంటారు కానీ చెప్పు.
సో అందరికీ సారీ గైస్, నేను ఒక ఫోర్ డేస్ అయితే వీడియోస్ చేయను. ఎందుకంటే డాక్టర్ ఏం చెప్పిండు తెలుసా నాకు, కూర్చొనే ఉండాలని చెప్పిండు. వీడికి ఆలోచిస్తూనే ఉండాలి ట్వంటీ ఫోర్ అవర్స్ అని చెప్పిండు.
అబ్బా
మాటల్లో ముంచి ముగ్గులేస్తారు, వలలో పడితే కొంప కొల్లేరు.
వచ్చిన ఛాన్స్ అని చెప్పి దొంగ.
నిజంగా లేదు, ఆ ఉంది పక్కన ఏం చెప్పిండు ఆయన?
ఏ డాక్టర్ చెప్తారు ట్వంటీ ఫోర్ అవర్స్ కాదక్కమని?
అవును చెప్పిండు.
హెల్త్ ఎప్పుడు క్యూర్ అవుతుందా? ఎప్పుడు?
ఫోర్ డేస్ ఫోర్ డేస్ వరకు వీడియోలు చేయను గైస్.
ఫోర్ days తర్వాత.
చేస్తే ఈయన ఈయనకు చేయాలనిపిస్తే ఈయన చేస్తాడు. మ్యాక్సిమం మౌనికకి అయితే హెల్ప్ చేస్తుంది, ఒక రెండు వీడియోలు కొట్టిస్తుందేమో చెప్పలేము. ఏవైనా ప్రాంకులు చేయొచ్చు, ఏమైనా చేస్తారు ఇద్దరు కలిసి. సో నా తరపు నుంచి అయితే నేను సారీ చెప్తున్నా.
అంటే ఆమె ఆమె కొంచెం వీడియోలకు రాలేని పొజిషన్ ఉంది కాబట్టి ఒకవేళ రాకపోతే ఏదో మాక్సిమం కూర్చునే వీడియోలు అయితే వస్తుందేమో మేబీ. బట్ ఆమెకు నిజంగానే ఓపిక లేదు.
కూర్చున్న వీడియోలు అయితే మీరే ఇడికి రండి, ఈయనే కొడదాం.
నేను డోర్ కూడా దాటి దాటి పెట్టుకోవద్దు నువ్వు.
ఆ,
నేను రాను బ్రో.
సనా ఈ టైంలో ఎనర్జీ ఉండాలి సనా.
అది నడవడానికి రావట్లే. అట్లని బయట తిరగద్దు బ్రో, గాలికి తిరగొద్దు అన్నారు, ఏది పడితే తినొద్దు అన్నారు, ఆయిల్ ఫుడ్ అసలే ముట్టద్దు అన్నారు.
తిరగద్దు, గాలికి తిరుగు ఏం తిరగకు. ఏం అయిపో సాయం వండి పెడతారులే.
జున్నా కొండి పెడుతుంది.
అందుకే రాయల్ ఫుడ్ పెడతలే, పొద్దుగల జున్ను వండుతుందని నేను కూరగాయలు తెచ్చి.
సరే
సో గైస్ తినడమే కాదు జున్ను వండి పెడుతున్నాను కూడా చెప్తున్నారు.
సో చెప్పిరు కదా సనా బంగారం హెల్త్ బాగాలేదన్నమాట. సో సనాన్ని అందరూ సపోర్ట్ చేయండి అండ్ అందరూ గుడికి వెళ్ళండి సనాకి హెల్త్ బాగాలని చెప్పేసి.
సపోర్ట్ చేయండి. అరే ఈడు ఎక్కువ చేస్తున్నాడు అట్లా ఏం లేదు గైస్, మంచిగా ఉండాలని కోరుకోండి అంతే.
ఏ పోనీ తప్పేముంది
ఈడు మరి ఎక్కువ ఏమంటే కొంచెం ఎక్కువ చేస్తాడు.
మంచి మనసుతో ఒక రాయిని మొక్కినా క్యూర్ అవుతుంది.
నిజంగానే తనకు బాగాలేదు. ఒకవేళ తన ఛానల్లో తను లేకుండా వీడియోలు కొడితే మాత్రం కొద్ది రోజులు
మంచి మనసుతో ఒక రాయిని మొక్కినా క్యూర్ అవుతుంది.
కొద్ది రోజులు అడ్జస్ట్ కండి.
అడ్జస్ట్ చేయండి, ఒక ఫోర్ ఫైవ్ డేస్.
ఏమో ఆగా ప్రియమట ఎలా చెప్పింది, మంచి మనసుతో ఒక రాయి మొక్కినా ఏం కదంటే మొక్కండి.
ఈయన్ని మొక్కారు దేవుడా వద్దు దేవుడా గాయస్, నువ్వు రాయలాంటి
నేను రాయనా?
సో గైస్, సో ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు అయితే సనతో వీడియోస్ రావు, ఏమున్నా ఇట్లనే ఇట్లనే వస్తూ ఉంటాయి.
మనసున్నాడు.
సో ఇన్ని రోజులు ఎట్లా ఆదరించారో
రే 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 ముగ్గురు అదే చెప్పింది.
అదే చెప్పినా మళ్ళీ ల్యాగ్ చేస్తున్నారు guys.
వాళ్ళు చెప్పింది వేరు, నేను చెప్పింది వేరు.
So guys thank you so much. Gully Poris అన్నది
It's me craze అని అంటారు గైస్.
ఒక వీడియో అయితే వచ్చింది, రేపు అప్లోడ్ జరిగి మూడు రోజులు అవుతుంది.
సో గైస్ అంటే నేను వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to.
ఎంత కరెక్ట్. It's me crazy Sana.